కలియుగంలోనే జ్యోతిష్యం ఉంది అని అంటూ ఉంటారు, అది నిజమేనా సార్? అంటే గత యుగంలో జ్యోతిష్యం అనేదే లేదా?
అంటే ఇక్కడ ఈనాటి కాలంలో జ్యోతిష్యులు దాన్ని పూర్తి స్థాయిలో అటకెక్కిచ్చారు. కృత, త్రేత, ద్వాపర కలియుగాల్లో జ్యోతిష్యం ఉంది. విశ్వామిత్రుడు ప్రోత్సాహకరంతో వశిష్ఠుడు రాముని పుట్టిన నక్షత్రాన్ని బట్టే పేర్లు పెట్టాడుగా. అప్పుడు త్రేతాయుగంలో జ్యోతిష్యం ఉందిగా.
అవును
వ్యాసుడు వీళ్ళెవరూ పుట్టకముందే 100 మంది పుడతారని, ఒక 5గురు పుడతారని, వారి క్యారెక్టరైజేషన్ ఇలా ఉంటుందని, వారి పర్సనాలిటీ ఇలా ఉంటుందని, వారు ఈ నక్షత్రంలో పుడతారని, వాళ్ళందరూ కుంభంలో పుడతారని ఈనాడు మనం టెస్ట్ ట్యూబ్ బేబీ అంటాం, IVF.
అవును అవును
మరి కృతయుగంలోనే ఉంది కదా ఇది, ద్వాపరయుగంలోకి వచ్చింది కదా. దుర్యోధనుడు వాళ్ళందరూ భాగవతం జరిగింది ఎప్పుడు? ద్వాపరయుగం కదా, అప్పుడు ఉందిగా.
అవును.
మరి ప్రహ్లాదుడు ఉన్నాడుగా, మహర్షులు ఉన్నారుగా. కాబట్టి ఏంటంటే కృతత్రేత ద్వాపర కలియుగాలతో పాటు ఋగ్వేదంలో కొన్ని అంశాలు, యజుర్వేదంలో కొన్ని అంశాలు, సామవేదంలో కొన్ని అంశాలు, అధర్వణ వేదంలో కొన్ని అంశాలు జ్యోతిష్య ప్రస్తావన ఉన్నది. అంటే వేదములు ఎప్పుడైతే ఉద్భవించబడ్డాయో అప్పటి నుంచి జ్యోతిష్యం ఉన్నది. దాన్ని ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు. వింటారు అంటే వినే ఓపిక లేదు, తెలుసుకుందాం అనుకున్నవాడు సరైన జ్యోతిష్యం దొరకడు.
అదే
కాబట్టి యుగ యుగాలుగా జ్యోతిషం అనేది వస్తూనే ఉన్నది అంటంలో ఎలాంటి సందేహం లేదు.
గురువుగారు, సాధారణంగా మనుషుల కళ్యాణానికి అలాగే దైవ కళ్యాణానికి గల తేడాలు ఏమైనా ఉంటాయా? అసలు వివాహంలో ఎలాంటి సాంగ్యాలు ఉంటాయి?
కళ్యాణం కమనీయం. రాముని కళ్యాణాన్ని చూస్తే వివాహము కాని వారికి కళ్యాణాలు జరుగుతాయి అంటారు. ఈ రాముని కళ్యాణంలో అంటే ఇక్కడ అది దైవ కళ్యాణమైన మానవ కళ్యాణమైన క్రియాకలాపాలు ఒక్కటే.
ఓకే.
మానవ కళ్యాణాలు ఈనాటి కళ్యాణ వ్యవస్థలో ఒక పురోహితుడు ఒక పని చేస్తుంటే ఆ పని ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేయవలసి వచ్చింది అని అడిగేటువంటి నాథుడు ఈ నవ సమాజంలో ఎవరు లేరు. అదిగో రాముని కళ్యాణం జరుగుతుంది, వసంత నవరాత్రులు మొదలయ్యాయి. ముందుగా రాముని కళ్యాణానికి మొట్టమొదటగా నాంది వచనమును పలుకుతారు. నాంది వచనము అనంటే కళ్యాణానికి సంబంధించినటువంటి భూభాగం మొత్తాన్ని కూడా కర్షకం చేయిస్తారు. కర్షకము అంటే ఆ భూమిని దున్నించి అందులో విత్తనాలు జల్లించి అవి మొలకెత్తిన తరువాత దాన్ని మన పాలికలు అంటారు.
ఆహా!
చూడండి, మనం పెళ్లి చేసేటప్పుడు పురోహితుడు మట్టి మూకుళ్లలో దారాల చుట్టి పుట్టమ్మను తీసుకుని వచ్చి నవధాన్యాలు మొత్తము పోసి అందులో ఆవు పాలు నీళ్ళ కలిపి వివాహానికి పూర్వమే 3 రోజుల ముందుగానే అవి చేస్తే వివాహమైనటువంటి 16వ రోజు నాటికి అవి బాగా ఉత్పన్నమై చివరికి ముత్తైదువుల చేత దానం చేయించి వాటిని పక్కన పెడతారు.
అవును.
ఇక్కడ మొదటగా మంగళస్థానములు,
ఓకే. మంగళ స్నానాలు.
మంగళస్థానాలు. ఈ మంగళస్థానము ఎందుకు చేయిస్తారంటే ఈ మంగళస్థానానికి వరుడిని పిలిచి తిలతైలములతో, అంటే 5 రకాల తిలతైలం, కుసుమ తైలం, ఆవతైలం, నువ్వుల
తిలతైలం అంటే సార్? నువ్వుల నూనె.
నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, కుసుమ నూనె, ఆ తర్వాత తైది నూనె, తవిదలు, రాగులు కూడా నూనె వస్తుంది మనకు.
తవిదే. ఆహా!
ఈ 5 రకాలైనటువంటి నూనెలను శరీరానికి మొత్తం పట్టించి పుట్టమన్నుతో శరీరం మొత్తాన్ని రుద్ది, అంటే లైక్ that facial. ఇప్పుడు మన అమ్మాయి అరగంటలో పెళ్ళి ఉందంటే ఒక గంట ముందు పోయి బ్యూటీ పార్లర్లో కూర్చుంటుంది కదా, అప్పుడు అది ఫేషియల్.
అవును.
సప్త నదీ స్థానాలతో, సప్త నదీ స్నానాలతో పవిత్రమైన జలాలతో ఆ వరుడిని కూర్చోబెట్టి తలంటు పోసి పెండ్లి కుమారుడుగా తయారు చేసేవారు.
నదీ స్నానాలు.
ఇది వివాహంలో జరిగేటువంటి ఒక గొప్ప సాంగ్యం. దాన్ని ఆ పెళ్లి సమయంలో వడ్లు దంచి ఆ వడ్ల ద్వారా వచ్చినటువంటి తౌడు ఆ పిల్లవాడి పైన వేసి స్నానం చేయించేవాడు. దాన్ని కొట్నాలు అంటారు.
కొట్నాలు.